ఆ రాత్రివేళ విజేయుడు నడుస్తున్నాడన్న మాటేకాని అతని మనసు మనసులో లేదు. అంత చలిలో సైతం అతని కండలు తిరిగిన ఆరడుగుల శరీరం చెమటలు కక్కుతుంది. అతని తీరైన కనుబొమ్మలు మాటిమాటికీ పైకి లేస్తుంటే వాటి కింద కళ్ళు దివిటీల్లా మెరుస్తున్నాయి. అతను చాలా కోపంతో రగిలిపోతున్నాడేమో, అందుకే అతని విశాలమైన ఛాతీ మరో నాలుగు అంగుళాలు పెరిగిందనే చెప్పాలి. భుజాల వరకు పెరిగిన ఉంగరాల జుట్టు అతని నడకధాటికి గాలిలో అలల్లా లేస్తుంటే, ఆవేశాన్ని అణుచుకుంటున్న బిగపట్టిన ఎర్రని పెదవులపై కంచెలా ఉన్న కోరమీసంతో విజేయుడు చూడగానే అందంగా కనబడతాడు. అలా వేగంగా నడుస్తున్న విజయుని కాళ్ళు ఒక్కసారిగా ఆగిపోగా ఎక్కడినుంచో గుర్రపు డెక్కలతో కూడిన ఘల్లుఘల్లుమని మువ్వల శబ్దం అతనికి వినిపించింది. వెంటనే అతను పక్కనే ఉన్న చెట్టు వెనక దాక్కుంటాడు.
ఈ అర్ధరాత్రి సమయంలో గుర్రపు డెక్కల శబ్దం వింటుంటే గుర్రాల సంఖ్య చాలానే ఉన్నట్టుంది. ఎవరై ఉంటారు? కొంపదీసి మన సామ్రాజ్యం మీద ఎవరైనా దండయాత్రకు వస్తున్నారా ఏంటి?
అతని మనసులో మాట పూర్తికాకముందే ఓ నాలుగైదు గుర్రపు బగ్గీలు అతని ముందు వెళ్తూ కనిపిస్తాయి. దివిటీలు పట్టుకొని సాయుధులైన సైనికులు మధ్య వెళ్తున్న ఆ బగ్గీల్లో కొంతమంది అమ్మాయిలు మత్తుగా పడిపోయి ఉండగా వాళ్ల కాళ్ళు చేతులు బంధించి ఉండడం గమనించిన విజయుడు ఆశ్చర్యపోతాడు.
ఇదేంటి? ఈ బగ్గీల నిండా అమ్మాయిలున్నారేంటి? అది కూడా మత్తుగా పడిపోయి బంధించబడున్నారు. వీళ్ళనెక్కడికి తీసుకెళ్తున్నారు? పైగా ఇంతమంది అమ్మాయిలా?
అని మనసులో అనుకుంటూ విజయుడు కాస్త ముందుకు వంగి చూస్తాడు. ఆ కాగడా వెలుగులో ఆ సామ్రాజ్య అధిపతి మహారాజు రఘునందన చక్రవర్తికి ముఖ్య సలహాదారైన వసంతుడు కనిపిస్తాడు. నడుస్తున్న బగ్గీలు ఒక్కసారిగా ఆగిపోతాయి.
ఏ బంటు, ఇలారా.
ఆ సైన్యంలో నుంచి బంటు అనేవాడు ముందుకు వస్తాడు.
చెప్పండి ప్రభు.
చూడు, ఇది మన సామ్రాజ్యపు పొలిమేర. ఇంకొద్ది దూరం వెళ్తే మన సామంత రాజ్యం బొమ్మల కోన వస్తుంది. వీళ్ళందరూ ఒక ఇరవై ఒక్క మంది అమ్మాయిలున్నారు. అక్కడికి వెళ్ళి తిమ్మంపకు వీళ్ళని అప్పగించు. వాడు నీకు నూరు వరహాలు చొప్పున ఇరవై మూటలిస్తాడు. వాటిని తీసుకొని రేపు తెల్లవారుజాము వరకు మన రాజ్యానికి వచ్చేయాలి. అర్థమైందా?
అలాగే ప్రభు.
అందులోని ఒక మూటను మీరందరూ పంచుకోండి. మిగతా పంతొమ్మిది మూటలను నేనుండే స్థావరం తెలుసు కదా, అక్కడ ఉన్న మన రాజగురువు చిదానంద స్వామికి అప్పచెప్పు.
అదంతా వింటున్న విజయుడు వెన్నులోనుంచి సన్నగా వణుకు మొదలవుతుంది. ఆ వణుకు కాస్త కాళ్లల్లోకి రావడంతో అతని కాళ్ల కింద ఉన్న ఎండుటాకులు గలగలమని శబ్దం చేస్తాయి. వెంటనే వసంతుడు అప్రమత్తమై తన చేతిలో ఉన్న కాగడాను అటూ ఇటూ తిప్పి కంగారుగా చూస్తాడు. అంతే, ఎదురుగా విజయుడు కనిపిస్తాడు. కాని విచిత్రంగా వసంతుడు ఏ కంగారూ లేకుండా చాలా తేలిగ్గా తీసుకుంటాడు.
ఓహ్, నువ్వా? ఎల్లెల్లిక్కడి నుంచి
అని చేత్తో వెళ్ళమన్నట్టుగా సైగ చేస్తాడు. దాంతో విజయుడు బయటకు వస్తాడు.
ఏంటి వసంత, ఏం చేస్తున్నావు నువ్వు? వీళ్ళందర్నీ ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అందరూ మత్తులో స్పృహ తప్పి పడిపోయున్నారు. ఎందుకు వాళ్ళని బంధించావు?
అరే బంటు, ఇది మీకు అనవసరం. ఇక మీరు వెళ్ళండి. ఇంకొద్ది గంటల్లో తెల్లవారేలా ఉంది. సూర్యోదయంలోపే వీళ్ళని అక్కడ అప్పచెప్పాలి. మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి ఎటైనా వెళ్ళిపోతే బేరం పాడవుతుంది.
అడిగేది నిన్నే వసంత, ఏం చేస్తున్నావు అసలు? ఏంటి, ఆ అమ్మాయిల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ అమ్మేస్తున్నావా? ఈ మధ్యకాలంలో మన రాజ్యంలో అమ్మాయిలందరూ మాయమవుతున్నారు. అంటే అంటే దీని వెనకున్నది నువ్వా?
<laughs> నేనేరా? అయితే ఏంటి? ఏం చేస్తావ్? ఆ? చెవట దద్దమ్మవి, చేతగాని వాడివి చేతగాని వాడిలా ఉండు. పెద్ద పోటుగాడిలా ఎదుర్రాకు. లే, తప్పుకో.
వసంత, ఈ రాజ్యాన్ని కాపాడాల్సింది నువ్వే. మన రఘునందన చక్రవర్తికి నువ్వొక ముఖ్య సలహాదారుడివి. అలాంటి వాడివై ఉండి ఇలాంటి నేరాలు చేయడం తగదు.
ఒరే బంటు, మీరు వెళ్ళిపో నేను చెప్పానా? వీడి సంగతి నేను చూసుకుంటాను, వెళ్ళండి.
అని వసంతుడు తన సాయుధ దళాన్ని ఆజ్ఞాపిస్తాడు. వసంతుడు కోపంతో విజయునిపైకి దూకుతూ పిడిగుద్దులు కురిపిస్తాడు. విజయుడు తన ముఖానికి చేతులు అడ్డుపెట్టుకుంటాడు. విజయునిపైకి దూకిన వసంతుడు తన ఎడమ చేత్తో విజయుని దవడపై ఒక ముష్టిఘాతం ఇస్తాడు. వెంటనే విజయుడి తల మరోవైపు తిరగడంతో ఆ దవడపై కూడా ఒక ముష్టిఘాతం ఇస్తాడు. తన రెండు చెంపలను తన చేతులతో కప్పుకుంటాడు విజయుడు. అతని చెంపలకు దెబ్బలు తగిలి నోటి నుండి రక్తం కారుతుంది.
చూడు, నీ గురించి మహారాజుకు ఫిర్యాదు చేస్తాను. నీ కొలువు ఊడిపోతుంది, గుర్తుంచుకో.
వెంటనే వసంతుడు కోపంతో అతని పొట్టలో మరో రెండు పిడిగుద్దులు గుద్దుతాడు. విజయుడు తన రెండు చేతుల్తో పొట్టను పట్టుకుంటాడు.
వసంతుడు విజయుని మోకాళ్లపై తన కుడికాలితో ఒక్క తన్ను తన్నడంతో కింద కూలిపోతాడు. అతని నోటి నుండి రక్తం ఉబికి వస్తుంది. ఒంటినిండా దెబ్బలతో అతని శరీరం రక్తసిక్తమవుతుంది.
ఏంట్రా నువ్వు మహారాజుకు చెప్పేది? అసలు నువ్వు బ్రతికుంటేగా నా దెబ్బలకు ఇక్కడికిక్కడే చచ్చిపోతావు. నీకో విషయం తెలుసా? నీ మరదలు నీలవేణి, అది కూడా నా మోహంలో మునిగిపోయింది. పాపం పిచ్చిది, దాన్నే ప్రేమనుకుంటుంది. <laughs> ఒక నెల రోజుల తర్వాత దానికి కూడా ఇదే గతి పడుతుంది.
వసంత, ఇది తప్పురా. పాపం అమ్మాయిలు.
అని వద్దని బ్రతిమాలుతున్న విజయుని పొట్టలో వసంతుడు నాలుగైదు పిడిగుద్దులతో దాడి చేయగా అతను అరుస్తూ తన రెండు చేతుల్తో పొట్టను పట్టుకుంటాడు. కళ్ళు మూతలు పడుతున్నా విజయుడి నోటి నుండి మాటలు రాక వంగిపోగా వసంతుడు గాల్లోకి ఎగిరి విజయుని పొట్టలో ఒక్క తన్ను తంతాడు. అంతే, గట్టిగా అరుస్తూ విజయుడు ఎగిరి పక్కనే ఉన్న ఏట్లో పడిపోవడంతో వెంటనే వసంతుడు వెళ్ళి చూస్తాడు. ఉధృతంగా పారుతున్న నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న విజయుడు ఒక సుడిగుండంలో పడి తిరుగుతూ కనిపిస్తాడు.
కండలు తిరిగిన శరీరం ఉండి ఏం లాభం? చచ్చాడు చెవట దద్దమ్మ. నా జోలికి వస్తాడా?
అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక పెద్ద మెరుపుతో ఆకాశం రెండుగా చీలగా రాను రాను ఏటి నీటి మట్టం పెరుగుతూ ఒక బంగారు చేప పైకి తేలుతూ అతని చేతుల్లోకి వస్తుంది. ఆ చేప దేహం నుండి చెప్పలేని దివ్యమైన కాంతి వస్తుంది. ఆ కాంతిలో నుంచి చిన్న చేప బొమ్మతో కూడిన హారం విజయుని మెళ్ళో పడగానే ఆ కాంతి అనంత విశ్వంలో కలిసిపోతుంది. నీటిలో మునిగిపోతున్న విజయుడు హఠాత్తుగా నీటిలో నుంచి బయటకు నాలుగడుగుల ఎత్తుకు ఎగిరిన విజయుడు మెల్లగా ఒడ్డున పడి స్పృహ కోల్పోతాడు. తెల్లవారగానే చురుక్కుమని తాకుతున్న సూర్యకిరణాల వేడికి మెల్లిగా కళ్ళు తెరిచి కూర్చున్న విజయుడు రెండు చేతుల్తో తన తలను పట్టుకుంటాడు. అంతే, అతని మెళ్ళో వేళ్లాడుతూ ఉన్న చేపబొమ్మ హారంపై దృష్టి పడుతుంది. దాన్ని చేతిలో పట్టుకొని
ఏమిటి హారం? ఈ ఈ హారం నా నా మెళ్ళోకి ఎలా వచ్చింది?
మెల్లిమెల్లిగా ఏమైందో గుర్తుకొస్తుంది. అది కలో నిజమో అతనికి అంతుబట్టడం లేదు. ఇంతలో అటుగా వెళుతున్న సోదెమ్మ ముఖంపై ఏదో వెలుగు పడుతుంది. అటు చూసిన సోదెమ్మకు ఆ చేప ఎడమకన్ను నుండి ఏదో వెలుగు ఆమెపై పడగానే అటువైపు వస్తుంది.
ఒరే విజేయ, లేరా, నీవల్ల ఒక మీనాక్షి దేవకాంతయినాది. దేవలోకమెలుతూ నీకీ హారమిచ్చినాది. సూడు, నా మాట తప్పదు, నా ఆన ఇది. నువ్వు మనసిచ్చిన పిల్ల నీదైతాది.
ఊరోళ్ళ జాతకాలు మార్చే మహర్జాతకుడు అవుతావు నువ్వు.
విజేయుడు అయోమయంగా చూస్తూ అక్కడి నుండి లేచి ముందుకు అడుగులు వేస్తాడు. అది కలో నిజమో అతనికి అంతుపట్టడం లేదు. కాని అది కల కాదనే సాక్ష్యం రక్తపు మరకల్తో కనిపిస్తుంది. మెల్లమెల్లగా ఏమైందో గుర్తుకొస్తుంది. వసంతుడి అవమానపు మాటలు ఇంకా అతని మనసులో ముల్లులా గుచ్చుతూనే ఉన్నాయి. అలా ఆలోచిస్తూ వెళుతున్న అతని చూపులు దూరంగా మేఘాల్లా కమ్ముకున్న పొగలు పైన పడుతుంది. పెద్ద పెద్ద మంటలు, జనాల అరుపులు, చిన్నపిల్లల ఏడ్పులు, తల్లుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా నిండిపోతుంది. విజయుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. కాలుతున్న ఇళ్ల తలుపులు బలంగా తన్ని తెరుస్తాడు. వెంటనే లోపలికి వెళ్ళి చుట్టూ మంటల మధ్య భయంగా అరుస్తున్న పదేళ్ల పాపను ఎత్తుకుని బయటకు తీసుకొచ్చి వదిలిపెడతాడు. మంచంలో ఉన్న లేవలేని ఒక వృద్ధుణ్ణి, అలాగే పక్కనే భయంతో ముడుచుకున్న ఒక బామ్మని ఇద్దరినీ అవలీలగా తన రెండు భుజాలపై వేసుకున్నాడు. ఇంతలో మంటల్లో కాలిపోయిన పైకప్పు విజయునిపై పడబోతున్న సమయంలో వాటిని తప్పించుకుని బయటకు పరుగున వచ్చి ఆ ముసలివాళ్లిద్దర్నీ బయట చూస్తున్న వాళ్లకి అందించి మరో గుడిసెలోకి పరుగెడతాడు. ముసలివాళ్లని, చిన్నపిల్లలను బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్లకిస్తాడు. కాలిగాయాలైన వాళ్లను పక్కనే ఉన్న బురదలో పడుకోబెడతాడు.
వాళ్ళని బురదలో దొర్లించండి. ఆ గాయాల మంట నుండి ఉపశమనం దొరుకుతుంది.
ఒకటి కాదు, రెండు కాదు, అక్కడ ఉన్న అన్ని గుడిసెలూ కూడా భయంకరమైన మంటల్లో చిక్కుకొని తగలబడుతున్నాయి. ఆ దృశ్యం చూసి
ఇవాళ వీళ్లకు నేనే చివరి ఆశ. చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్న వీళ్లను బ్రతికించాల్సింది నేనే.
అని మళ్ళీ మరో ఇంట్లోకి దూసుకొని పోయిన విజయుడు అక్కడ నిండిపోయిన పొగతో దగ్గుతూ ఉక్కిరిబిక్కిరవుతున్న ఇద్దరు భార్యాభర్తలను ఎత్తుకుంటాడు విజయుడు.
అయ్యో అయ్యో, నా నా కూతురయ్యా, చిన్న పిల్లయ్యా!
అని అరుస్తున్నా ఆమె మాటలు పట్టించుకోకుండా వాళ్ళిద్దర్నీ బయటకు తీసుకొస్తాడు.
విజయ, అక్కడ ఉయ్యాల్లో నా కూతురుంది. నీకు దండం పెడతాను, నా నా కూతురు, నా కూతుర్ని కాపాడు
అని విజయునికి దండం పెడుతుంది. దాంతో విజయుడు మళ్ళీ లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఒక గది మధ్యలో రెండు వాసాలకు వేళ్లాడదీసి ఉన్న ఉయ్యాల కనిపిస్తుంది. పాపం గుక్కపట్టి ఏడవడం వల్ల పొగ మొత్తం ఆ రెండేళ్ల చిన్నారి ఊపిరితిత్తుల్లోకి చేరిపోయింది. స్పృహలేని ఆ పాపని ఎత్తుకున్న విజయుడు బయటకు దూకడం, ఆ ఇల్లు పెద్ద శబ్దం చేస్తూ కింద కూలిపోవడం కొన్ని ఘడియల్లోనే జరిగిపోతుంది. ఆ పాపను చేతుల్తో ఎత్తుకుని బయటకు వస్తాడు. ఆమె చేతిలో చిన్న బొమ్మ ఉంటుంది. అతను దాన్ని చూసి ఒక్క క్షణం ఆగుతాడు. కాలుతున్న గుడిసెల పొగతో, మంటల తాకిడికి విజయుడి వంటినిండా మసిమరకలతో శరీరం పూర్తిగా అలసిపోయి నిలబడతాడు. ఇంకా అక్కడ మంటల్లో ఉన్న గుడిసెలు చాలా ఉన్నాయి. వాటిని చూస్తూ విజయుడికి
విజయ కాపాడు! విజయ కాపాడు!
అని వాటిల్లోనుంచి ఆ ఊరివాళ్ల ఆర్తనాదాలు వినిపిస్తాయి. వాళ్ళ అరుపులు వినలేక విజయుడు పరిగెత్తుకుంటూ తను దెబ్బలు తిన్న ఆ ఏటిగట్టు దగ్గరకు వచ్చి రెండు మోకాళ్ల మీద కింద కూలబడిపోతాడు. అక్కడ వినిపిస్తున్న ఆ ఆర్తనాదాలు వినలేక కళ్ళు మూసుకొని తన రెండు చేతుల్తో బాధగా చెవులను మూసుకుంటాడు.
ఛ! కొంచెం ముందుగా వెళ్ళినా బాగుండేది. అయ్యో! ఆ గుడిసెలు మంటల్లో కాలిపోతున్నాయి. వాటిలో చిక్కుకొని ఇంకా ఎంతమంది జనాలు కాలిపోతున్నారో ఏంటో! దేవుడా! ఈ క్షణం కుండపోతగా వర్షం కురిస్తే బాగుండేది. ఆ మంటల్లో తగలపడిపోతున్న జనాలందరూ బ్రతుకుతారు.
అని గట్టిగా గుండెలు బాదుకుంటూ అరుస్తాడు. అతని చేతులు తన మెళ్ళో వేళ్లాడుతున్న చేపబొమ్మ హారానికి తగులుతాయి. ఇంతలో ఉన్నట్టుండి మబ్బులు కమ్ముతున్న శబ్దం, ఆకాశంలో మెరుపులు, గట్టిగా గాలులు వీస్తాయి. ఆకాశం మబ్బులతో నిండిపోతుంది. మెల్లిమెల్లిగా చినుకులు మొదలయ్యి పెద్ద వర్షంగా మారుతుంది. ఆ చినుకులకి నెమ్మదిగా మంటలు ఆరిపోతూ ఉంటాయి. అందరూ మేఘాల వైపు చూస్తూ ఆశగా అరుస్తున్నారు. అది చూసిన విజయుడు సంతోషంగా లేచి నిలబడి అటువైపు పరిగెత్తుతాడు. అలా కుంభవృష్టిలా కురిసిన వర్షం అక్కడ మంటలను పూర్తిగా ఆర్పేస్తుంది. ఆశ్చర్యంగా నిలబడిన విజయుణ్ణి ఇంతకుముందు మంటలోనుంచి అతను కాపాడిన ముసలివాడు కళ్ళు తుడుచుకుంటూ అతన్ని చూస్తాడు.
హహహ, నీ ఒంట్లో శక్తి ఉంది విజయ. నీ మనసులో ఆ దేవుణ్ణి మెప్పించగల శక్తి ఉంది.
అని విజయుడిని ఆశీర్వదిస్తాడు. అందరి ప్రాణాలు నిలబడ్డాయి అన్న సంతోషంతో విజయుడు అక్కడే ఒక చెట్టు కింద కూర్చుంటాడు. పిల్లలు, పెద్దలు, వృద్ధులు అతన్ని చూసి దగ్గరకు వస్తారు.
నాయనా, దేవుడిలా వచ్చి నీ ప్రాణాలను తెగించి మమ్మల్ని కాపాడావు. నువ్వు నూరేళ్లు చల్లగా ఉండాలి నాయనా.
నేను దేవుడినేంటి మామ్మా? నాకు తోచిన సాయం చేశానంతే.
ఒక విషయం గమనించావా? ఇంతమందిని అంత పెద్ద మంటల్లోంచి కాపాడిన నీకు ఆ మంటల వల్ల ఎలాంటి గాయాలు కాలేదు. నిజంగా నువ్వు దేవుడివి బాబూ.
అని అనగానే అతన్ని చూసిన అక్కడి జనాలతో పాటు తనని తాను చూసుకున్న విజయుడు కూడా అయోమయంలో పడిపోతాడు. ఇంతలో ఒక ముసలాయన
నిజమే, ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, దాదాపు ఒక పదిహేను ఇరవై సార్లు భయంకరమైన మంటల్లోకి వెళ్ళి అందులో ఉన్న మనుషులను బయటికి తీసుకొచ్చావు. అయినా తన శరీరం చెక్కు చెదరకుండా, ఎలాంటి గాయాలు లేకుండా ఉంది.
అని అంటాడు. అది విన్న విజయుడు తలెత్తి నీలాకాశం వైపు చూడగా అతనికి అక్కడ తేటగా ఉన్న నీలాకాశంలో మబ్బులతో ఏర్పడిన ఒక చేపబొమ్మ కనిపిస్తుంది. ఆ రోజు సాయంత్రం విజయునికి కళ్ళు మూసినా తెరచినా వసంతుడు బంధించి తీసుకెళ్తున్న అమ్మాయిల ముఖాలు కళ్ల ముందు కదలాడుతూనే ఉంటాయి.
ఆ వసంతుడు నా కళ్ల ముందే ఆ అమ్మాయిల్ని తీసుకెళ్తుంటే నేనేమీ చేయలేకపోయాను. ఆ అమ్మాయిల జీవితాలు ఏమవుతాయో. పోనీ ఈ విషయం మహారాజు గారికి చెబితే? ఇప్పటికే రాజ్యంలో అమ్మాయిల అపహరణపై రకరకాల ఊహాగానాలున్నాయి. ఇప్పుడు వెళ్ళి చెబితే నమ్ముతారా? పైగా నేను చెబితే అస్సలు నమ్మరు. రేపు నీలవేణిని తీసుకెళ్తాడట. ఏమిటి దురదృష్టం! నేనేం చేయలేనా? ఒక్కరినైనా కాపాడలేనా? పోనీ నీలవేణికైనా చెబుతాను. కనీసం అది నమ్మినా చాలు.
అని మనసులో ఆలోచించిన విజయుడు తన మామ ఇంటివైపు వెళ్తాడు. ఇంటి ముందు నుండి వెళితే అత్తకు మామకు కనపడతానని అది ఇష్టంలేని విజయుడు పెరటి వెనకవైపు నుండి వెళ్ళి గోడకు అడ్డంగా ఉన్న కంచెను తీయాలని చూస్తాడు. కాని ఆ కంచె తీసి ఉండడం చూసి విజయుడు ఆశ్చర్యంతో శబ్దం కాకుండా లోపలికి అడుగుపెడతాడు. అక్కడ ఉన్న పొన్నచెట్టు నీడన రెండు ఆకారాలు కనిపిస్తాయి. పొదలను అడ్డు చేసుకుని పొన్నచెట్టు వరకు వెళ్ళిన విజయుడు వాళ్ల మాటలు విని ఆశ్చర్యపోతాడు. వాళ్ళు ఎవరో కాదు, వసంతుడు, నీలవేణి.
వసంతా, నువ్వంటే నాకు ప్రాణం. మా నాన్న ఆ చవట దద్దమ్మ విజయునికిచ్చి పెళ్లి చేస్తాడేమో అని భయంగా ఉంది.
<laughs> నీలవేణి, నువ్వేం భయపడకు. నీకు అండగా నేనున్నా. నీ జోలికి రావద్దని, నువ్వు నాదానివని నేను మీ బావను చాలా ఘాటుగా హెచ్చరించాను. ఆ బాధతో వాడు ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇక వాడు మీ ఇంటి ఛాయలకు కూడా రాడు. ఇంకెక్కడు విజయుడు? చచ్చి వాడి అమ్మా నాన్నలను కలిసుంటాడు.
మా నాన్న వినిపించుకోడు వసంతా.
అయితే ఒక పని చెయ్యి. రేపు రాత్రి ధర్మగంట పదకొండు గంటలు కొట్టగానే నువ్వు ఎవరికీ కనపడకుండా ఇంటి నుండి బయలుదేరి మన ఊరి పొలిమేరకొచ్చే. తర్వాత సంగతి నేను చూసుకుంటాను.
సరే, జాగ్రత్త వసంతా.
అక్కడి నుండి నీలవేణి ఇంట్లోకి, వసంతుడు బయటకు వెళ్ళిపోతారు. చిన్నప్పటినుండి తను మనసుపడ్డ నీలవేణిని కాపాడుకోవాలని ఉన్నా
వీడు ఇంతలా చెప్పిన తరువాత నీలవేణి నా మాటలెందుకు నమ్ముతుంది? అస్సలు నమ్మదు. కానీ రేపు తనని కాపాడి వాడి నిజస్వరూపం బయటపెడతాను. నీలవేణికి అప్పుడు తెలుస్తుంది ఎవరిది నిజమైన ప్రేమో.
అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరునాడు ఉదయం సూర్యుడు నడినెత్తినకొచ్చాడు. ఆ ఎండ తాకిడికి నిద్రలేచి ముందురోజు కాలిపోయిన గుడిసెలను బాగుచేయడంలో అక్కడి జనాలకి సహాయం చేస్తాడు. వాళ్ళకి సహాయం చేస్తున్నాడు కాని మనసంతా ఎప్పుడు రాత్రవుతుందా అని ఎదురుచూస్తూ ఉంటాడు. రాత్రి ధర్మగంట పదకొండు గంటలు కొట్టగానే ఇంటి నుండి బయలుదేరిన నీలవేణి ఒక అరగంటలో పొలిమేర చేరుకుంటుంది. తరువాత ఒక చిన్న మూటతో వసంతుడు కూడా వస్తాడు.
నీలవేణి, మనం ఇక్కడి నుంచి క్షేమంగా తప్పించుకోవడానికి గుళ్ళో పూజ చేయించాను. ఈ బొట్టు పెట్టుకొని ప్రసాదం తీసుకో.
అని తన చేతిలో ఉన్న మూటను విప్పుతాడు. నీలవేణి ఆ బొట్టు పెట్టుకొని ఆ మూటలోని ప్రసాదాన్ని నోట్లో వేసుకోబోతుంది. నోట్లో వేసుకోబోతున్న ఆమె చేతిని ఎవరో గట్టిగా కొట్టడంతో నీలవేణి కెవ్వుమని అరుస్తూ అటువైపు చూస్తుంది. ఎదురుగా విజయుడు కనపడతాడు.
నువ్వు నువ్వెలా వచ్చావు?
ను నువ్వేంటిక్కడ?
చూసావా చూసావా నీలవేణి, మన కోసం దేవుని గుడిలో పూజ చేయించి ప్రసాదం తీసుకొస్తే నువ్వు నన్ను ప్రేమించావని అసూయతో దాన్ని నేలపాలు చేశాడు.
అలా కిందపడ్డ లడ్డూని చేత్తో తీసి పక్కనే ఉన్న బండమీద పెట్టి నిలబడతాడు.
నీలా, అది ప్రసాదం కాదు. అందులో మత్తుమందు కలిపుంటాడు. దాన్ని తినకు.
ఛ! ఆ రోజు చావు దెబ్బలు తిన్న వీడు చచ్చిపోలేదా? మరికొద్దిసేపట్లో అపహరించిన అమ్మాయిలను తీసుకొని గుర్రపు బగ్గీలొస్తాయి. ఎలాగైనా వీడి అడ్డు తొలగించుకోవాలి. వీడిని వదిలేస్తే నేను దొరికిపోతాను.
అనుకుని వెంటనే విజయునిపై దాడికి దిగుతూ అతనిపై ముష్టిఘాతాలు విసురుతాడు. వాటిని తప్పించుకున్న విజయుడు తరువాత వాటికి తప్పించుకోలేక తన ముఖాన్ని గాయపరుచుకుంటాడు.
నీలా, వీడు నువ్వనుకున్నంత మంచివాడు కాదు. నువ్వు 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 ఇంటికి వెళ్ళిపో.
నువ్వు సత్యహరిశ్చంద్రుడివా? నీలవేణి, వీడి మాటలు నమ్మకు. వీడు అబద్ధం చెప్తున్నాడు.
అంటూ విజయుని పొట్టలో పిడికిళ్లతో కొడుతూ ఉంటాడు. ఆ దెబ్బలకు ఓర్చుకోలేని విజయుడు అరుస్తూ కింద పడిపోవడంతో వసంతుడు తన కాలితో అతని డొక్కలో తంతాడు.
వసంత, నువ్వు నువ్వు తప్పు చేస్తున్నావు. మొన్న కూడా కొంతమంది అమ్మాయిల్ని పట్టుకెళ్ళావు.
ఆ మాటలకి వసంతుడికి లోలోపల చాలా కంగారు పడతాడు. తన పనికి విజయుడు అడ్డు వస్తాడని ఊహించిన వసంతుడు అతన్ని ఎలా అయినా చంపాలని మళ్ళీ కొట్టబోతుంటే
వసంతా, ఇక చాలు ఆపు. వాడు చస్తాడు. పద, మనం వెళ్ళిపోదాం. ఇక ఆపు.
అని వసంతుని చేతులను పట్టుకుని లాగుతుంది.
నీలా, తొందరగా ఆ ప్రసాదం తిను. నువ్వు దండం పెట్టుకొని తినలేదు కాబట్టే మన పెళ్లికి మొదటి అడ్డు మీ బావయ్యాడు. అందుకే ఇలా వచ్చాడు. లేకపోతే నువ్వు నేను మాట్లాడుకునే విషయం వీడికెలా తెలుసు?
అని నీలవేణి మనసులో ఒక భయాన్ని నింపుతాడు. అంతే, పక్కనే బండరాయి మీద ఉన్న ఆ లడ్డూ ముక్కను మహాప్రసాదంగా కళ్ళకు అద్దుకొని నోట్లో పెట్టుకుంటుంది.
నీలా, దయచేసి ఆ లడ్డూని తినకు. అందులో మత్తుమందుంటుంది. నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావు. నా మాట విని నువ్వు ఇంటికి పారిపో. లేదంటే వాడు నిన్ను పక్కూర్లో అమ్మేస్తాడు.
అని అరుస్తాడు. కాని మెల్లమెల్లగా విజయునిలో శక్తి సన్నగిల్లసాగింది. లేచి నిలబడబోయిన విజయుణ్ణి వసంతుడు మళ్ళీ అతని కాళ్లపై ఒక్క తన్ను తంతాడు. అంతే, కుప్పకూలిపోతాడు విజయుడు. లడ్డూ మొత్తం తిన్న నీలవేణి తన కళ్ళు మెల్లిగా మసకబారడం, తల తిప్పడం మొదలవగానే కంగారు పడుతుంది.
వసా, వసంతా, ఏంటిది? నా కళ్ళు మసకబారుతున్నాయి. తలంతా దిమ్ముగా ఉంది. అంటే అంటే విజయ్ విజయుడు చెప్పింది నిజమా?
<laughs> నిజమే. లేకపోతే నిన్ను ప్రేమించడమేంటే? పొలం పనులు చేసుకునే మామూలు కూలోడి బిడ్డవి నీకు రాజ దర్బారులో కొలువు చేసే నేను కావాలా? నిన్ను పెళ్లి చేసుకుంటే జీవితాంతం నేను నిన్ను పోషించాలి. అదే నీలాంటి అమ్మాయిలను అమ్ముకుంటే వెయ్యి వరహాల మూటలొస్తాయి.
ఇంతలో అక్కడికి మిగతా అమ్మాయిలను తీసుకుని గుర్రపు బగ్గీలొస్తాయి. అవి చూసిన నీలవేణికి తన తప్పు తెలుస్తుంది. కాని అప్పటికే మత్తు కమ్ముకోగా స్పృహ తప్పి కింద పడిపోతుంది.
అరే బంటూ, ఆ చివరి బగ్గీలో ఇద్దరే అమ్మాయిలున్నారు. ఆ బగ్గీలో దీన్ని పడేయండి.
అతని మాటలు లీలగా నీలవేణి చెవిలో వినిపిస్తూ ఉంటే పూర్తిగా మత్తులోకి జారుకుంటుంది. బంటూ ఆమెని లేపి వెనక ఉన్న బగ్గీలో పడుకోపెడతాడు. విజయుడి కళ్ళు మగతగా మూసుకుపోవడంతో అతని కళ్ల ముందు నుంచే బగ్గీలు వెళ్ళిపోగా ఆఖరి బగ్గీ వెళ్ళిపోయే సమయానికి విజయుడు ఆ బగ్గీకి మధ్యలో ఉన్న ఇనప కడ్డీని పట్టుకుంటాడు. ఆ బగ్గీ రాళ్లు, రప్పలు, ముళ్లకంపల నుండి వెళుతూ ఉండడంతో అవన్నీ గుచ్చుకొని అతని ఒళ్లంతా రక్తసిక్తమవుతుంది. అయినా ఆ అమ్మాయిలను వసంతుని నుండి కాపాడాలని పదే పదే మనసులో మననం చేస్తూ ఉంటాడు విజయుడు. ఆ ఇనప కడ్డీని వదలకుండా అలాగే పట్టుకుంటాడు. చివరి బగ్గీ కావడంతో అతన్ని ఎవరూ గుర్తుపట్టరు. కొంత దూరం వెళ్ళిన విజయుడు పట్టుకున్న బగ్గీ ఏటిగట్టు దాటకముందే పక్కనే ఉన్న పలుగురాయి పైకెక్కి ఒక్క కుదుపు ఇవ్వడంతో దాన్ని పట్టుకున్న విజయుడి పట్టు ఊడి ఎత్తుగా ఉన్న ఆ దారి నుండి పల్లంగా ఉన్న కిందివైపు దొర్లుతూ వచ్చి పడిపోతాడు. ఆ దొర్లడంలో విజయుడు తన మెళ్ళో హారానికున్న చేపబొమ్మను గుప్పిట్లో బంధించడం, ఇంతకు ముందు ఎక్కడైతే ఆ చేపబొమ్మ అతని మెళ్ళో హారంగా పడిందో అక్కడికి దొర్లుతూ రావడం ఒకేసారవుతుంది. అంతే, ఆ చేపలో నుంచి దివ్యమైన కాంతి అతని గుండె ద్వారా విజయుని ఒంట్లోకి చొచ్చుకుపోతుంది. అదే సమయానికి ఆ అమ్మాయిలను వసంతుని నుండి కాపాడాలని అతని మనసులో పదే పదే మననం చేయడంతో ఒక్కసారిగా లేచి సింహగర్జన చేస్తూ నిలబడ్డ విజయుని వంటిపై దెబ్బలు మాయమవడమే కాదు, అతనికి వెయ్యేనుగుల బలం వస్తుంది. అంతే, పరుగు పరుగున ఆ బగ్గీలు వెళ్ళిన వైపు వాయువేగంతో వెళ్ళిన విజయుడు ఆ బగ్గీలకి అడ్డంగా నిలబడతాడు. ఈసారి ఆ బగ్గీలతో బయలుదేరిన వసంతుడు ఎదురుగా నిలబడ్డ విజయుణ్ణి చూసి ఆశ్చర్యపోతూ తన గుర్రంపై నుండి కిందకి దిగుతాడు.
ఏరా, పేరుకు విజయుడివైనా ఎప్పుడు నా చేతుల అపజయాన్ని చెవి చూసే నువ్వు మళ్ళీ నా దారికి ఎందుకు అడ్డొచ్చావురా?
గెలిచేది నువ్వు నేను కాదు వసంతా, ఎప్పుడూ న్యాయమే గెలుస్తుంది.
అని వసంతునిపై దాడికి దిగుతాడు విజయుడు. మొట్టమొదటిసారిగా విజయుడి ముష్టిఘాతాన్ని చవిచూస్తున్న వసంతుడు ఎగిరి రెండడుగుల అవతల పడతాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ లేచి నిలబడిన వసంతుడు విజయుణ్ణి పైనుంచి కిందవరకు చూసి అతని ఒంటిమీద దెబ్బలు లేకపోవడంతో ఇంకా అయోమయంలో పడిపోయిన వసంతుడు తేరుకునేంతలోపే గాలిలో ఎగిరిన విజయుడు అతని పొట్టలో ఒక్క తన్ను తంతాడు.
యారా, అమ్మాయిలను అపహరించి వాళ్లకు మత్తుమందిచ్చి పక్క రాజ్యంలో బానిసలుగా అమ్మేస్తావురా?
అని వసంతుని ముఖాన్ని ఒక్క తన్ను తంతాడు. విజయుడి బలం ముందు వసంతుడు ఏమాత్రం తట్టుకోలేకపోయాడు. విజయుడు ఒక్కసారిగా సింహగర్జన చేస్తూ వసంతుడి గుండెపై ఒక్క గుద్దు బలంగా ఇచ్చాడు. అంతే, కెవ్వుమని కేకేస్తూ కింద పడిపోయిన వసంతుడు ఒక్కసారిగా బళుక్కుమని రక్తం కక్కుకొని కళ్ళు తేలేస్తాడు. అప్పుడే నీలమణి తల్లిదండ్రులు, మిగతా అమ్మాయిల తల్లిదండ్రులు కూడా పరుగు పరుగున అక్కడికి వస్తారు.
సంతోషం నాయనా, మా ఆడపిల్లలను మాకు దక్కేలా చేశావు.
వీళ్ళను ఆ దుష్టుడు తీసుకెళ్ళి బానిసలుగా అమ్మితే వీళ్ళు ఎంత దుర్భరమైన జీవితాలు జీవించేవాళ్ళో కదా!
చూడు నాయనా, ఇంతమంది అమ్మాయిలను నువ్వు కాపాడావంటే నువ్వెంత ధైర్యశాలివో, ఎంత మంచివాడివో అర్థమవుతుంది. అందుకే నా ఒక్కగానొక్క కూతుర్ని నీకు ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నాను. నాకున్న యావదాస్తిని కూడా నీకు రాసిస్తాను.
క్షమించండి, ఇక్కడ నేను కాపాడిన ప్రతి ఒక్క అమ్మాయి నాకు సోదరితో సమానం. నేను చిన్నతనం నుండి నా మరదలు నీలవేణినే నా మనసులో పదిలంగా దాచుకున్నాను. తనే నాకు కాబోయే భార్య.
ఆ మాటలు విన్న నీలవేణి తల్లిదండ్రులు ఇద్దరూ వచ్చి విజయుని చేతులు పట్టుకొని బావురుమని ఏడ్చారు.
క్షమించు విజయ, నీలో ఉన్న నిజాయితీని, నిస్వార్థాన్ని మేము అర్థం చేసుకోలేకపోయాం.
ఇంతలో అక్కడికి మారువేషంలో ఉన్న ఇద్దరు వేగులు వస్తారు. వాళ్ల వెనకే కొంతమంది భటులు, ఆ వెనకే మహారాజు రఘునందనుడు వస్తాడు.
భలా విజయ భలా! గత కొన్ని నెలలుగా మన సామ్రాజ్యంలో అమ్మాయిలు మాయమవుతున్నారు. ఎవ్వరి మీద అనుమానం ఉన్నా సాక్ష్యాలు లేనిదే శిక్షించలేము. ఆ గూఢచర్యంలో భాగంగా నువ్వు చాలా సాహసోపేతంగా మంటల్లో కాలిపోతున్న ఆ గుడిసెల్లో ఉన్న వాళ్ళను నీ ప్రాణాలకు తెగించి రక్షించావని మాకు తెలిసింది. అందుకే నీపై ఒక కన్ను వేసి ఉంచారు మన వేగులు. నిన్ను గమనించే నేపథ్యంలో చాలా ధైర్యంగా పోరాడి అసలు నేరస్తులను నువ్వు పట్టించావు
అని మహారాజుగారు విజయుణ్ణి అభినందిస్తారు.
అంతేకాదు, నీలాంటి నిజాయితీ పరులే మన రాజ్యానికి అవసరం. ఇక నుండి నువ్వే మా సైన్యానికి సేనాధిపతివి.
మహారాజా, నాకు పేరు పదవి అవసరం లేదు. కాని నా ముందు ఎవ్వరి కన్నీళ్లు కనిపించకుండా ఉంటే అదే నాకు గెలుపు.
<laughs> అదే నిజమైన నాయకత్వం. నువ్వే ఈ ఊరికి రక్షకుడవు. నీలవేణితో నీ వివాహం మా ఆశీర్వాదంతో జరుగుతుంది.
ధన్యుడను మహారాజా, ధన్యుడను.
ఇక అందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. వచ్చే వారం నా చేతుల మీదుగా విజయ నీలమణిల వివాహం జరుగుతుంది.